రేపు శనివారం రోజున ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా పెడితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సకల శుభాలు కూడా చేకూరుతాయి అని చెప్పొచ్చు. మీరు కోటీశ్వరులు అయిపోతారు. శనివారం పూట ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందండి. వారు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. శనివారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. శనివారం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక శనివారం రోజునండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అనంతరం వచ్చేసి స్నానం అనేది ఈ విధంగా చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మన జీవితంలో శని బాధలు అధికంగా ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే శని ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏది చేసినా కలిసి రాకపోవటం, శని వల్ల చాలా సఫర్ అయిపోవటం, బాధపడటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటే శని నుంచి విముక్తి కలిగించుకోవాలంటే కనుక మీరు ఈ విధంగా స్నానం చేస్తే ఖచ్చితంగా శని బాధలు అనేవి పోతాయి. కానీ ఒక్క శనివారానికి శని బాధలన్నీ కూడా పోతాయి. ఒకసారి ఏ విధంగా స్నానం చేస్తేనే అంటే శని తొలగిపోతుందని కాదు. శని అనేది మీ జీవితంలో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం అనేది ఆచరించండి. స్నానం ఎలా చేయాలి, దీపంలో ఏదేసి వెలిగించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే కనుక శనివారం రోజున ఈ విధంగా స్నానం చేసేసి చాలామంది కూడా శని బాధలను తొలగించుకున్నారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మీరు కూడా ఇదే విధంగా ఏంటంటే కనుక స్నానం అనేది ఆచరించండి. ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక మనం ఇలా స్నానం చేయడానికి నీళ్ళు తీసుకుంటాం కదా, అలా తీసుకున్నప్పుడు కర్పూరం అనేది అందరికీ అందుబాటులో ఉంటుందండి. కర్పూరం అనేది చెప్పాలంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది. కర్పూరం అనేది అందరి ఇండ్లలో ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు పచ్చ కర్పూరాన్ని తీసుకోమని కాదు, నార్మల్గా ఒక కర్పూర బిల్ల అయినా పర్వాలేదు. శని నుంచి విముక్తి కలిగించుకోవడానికి ఒక్క కర్పూర బిల్ల అయినా సరేనండి సరిపోతుంది. కానీ 7 శనివారాల పాటు కంటిన్యూగా అండి మనము ఏంటంటే చేయాలన్నమాట. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సహజంగా చెప్పాలంటే కర్పూరం ఆయిల్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుందండి. అది తెచ్చుకొని శనివారం పూట స్నానం చేసేటప్పుడు అదేంటంటే 2 చుక్కలు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తారండి. అందరికి కూడా ఏంటంటే కనుక ఆయిల్ కొనలేరు, తెచ్చుకోలేరు కదా. అలాంటి వాళ్ళు ఒక కర్పూర బిళ్ళని తీసుకొని ఏంటంటే చేతితో మెదిపేసి నీళ్ళల్లో కలిపి ఆ నీటితో స్నానం చేయండి. అలా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే స్నానం అనేది చేసేసి శని బాధల్ని తొలగించుకోండి. ఇలా స్నానం చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, మీకు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాత పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటం అండి క్లీన్ చేసుకోండి. అంటే నార్మల్గా క్లీన్ చేయడం అంటే కనుక తుడిచేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. శనివారం పూజ చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా అండి స్వామివారికి పుష్పాలతో పాటు తులసి దళాలు తప్పనిసరిగా ఉండాలి. తులసి దళాలు లేకుండా మీరు పూజ చేసుకుంటే పెద్దగా ఫలితం ఉండదన్నమాట. అందుకే తులసి దళాలను తీసేసుకుని మీరు పూజ చేసుకోండి. శనివారం వెంకటేశ్వర స్వామికి ఏంటంటే పిండి దీపం పెడుతూ ఉంటారు. అంటే కొంతమందికి సమయం ఉంటే పిండి దీపం పెడతారు, కొంతమందికి సమయం లేకపోతే ఏంటంటే నార్మల్గానే ప్రతిదినం ఎలాగైతే దీపం పెడతామో అలాగే పెట్టుకుంటూ ఉంటారు కదా. కానీ మీరేంటంటే కనుకనండి దీపం పెట్టిన తర్వాత ముఖ్యంగా ఈ వస్తువులను వేసుకోవటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారనమాట.
అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఈ దీపం అనేది ప్రత్యేకించి మీకు ఉపయోగపడుతుందండి. అందుకే మీరు దీపం ఏంటంటే డైరెక్ట్గా అండి నేల మీద పెట్టకుండా ఒక ఆకు మీద, అంటే అది మామిడాకు సారీ అండి రావి ఆకు కావచ్చు, తమలపాకు కావచ్చు, ఏదైనా కావచ్చు, తీసేసుకుని ఆకు మీద దీపం పెట్టండి. నార్మల్గా పిండి దీపం పెడితే మీరు కింద పెట్టుకునే సరిపోతుంది, కానీ ప్రమిదలో దీపం పెడితే మాత్రం ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే మీరు ఆకు మీద పెట్టుకోండి. ఆకుకు బొట్టు పెట్టి దాని మీద ప్రమిదను పెట్టి మన శక్తి కొలదండి మనం ఆవు నెత్తిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి దీపం వెలిగించాలి. ఏకవత్తితో దీపం పెట్టకూడదు. రెండు వత్తులను కలిపేసి ఒక వత్తిగా చేసేసి దీపం పెడితే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. శనివారం పెట్టే దీపం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి చేరుతుందనమాట. అందుకే దీపం వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే దైవానుగ్రహం ఉండదు, ఎప్పుడేదో ఒక బాధ, ఎప్పుడేదో ఒక సమస్య, జీవితం అన్న తర్వాత కష్టాలు దుఃఖాలు ఉంటాయి కానీ కొంతమందికి ఎక్కువగా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక యాలక్కాయని తీసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి తాకిచ్చి ఆ తర్వాత గట్టిగా మీకుండే సమస్యలన్నీ కూడా పోవాలని చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆ యాలక్కాయని ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మార్పును చూడగలుగుతారు, అద్భుతమైన ఫలితాలను కూడా పొందగలుగుతారు. అలానే కాకుండా మన జీవితంలో ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాలండి తీవ్ర స్థాయిలో ఉంటాయి, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. జాతకం బాగుండదు, దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, కుజదోషం, నాగదోషం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. శని నుంచి కూడా మనకు విముక్తి కలగక మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఇవన్నీ కూడా పోవాలంటే మీరు ఏం చేయండి అంటే ఆవగింజలు ఉంటాయి కదా, అందరికీ తెలిసే ఉంటుంది. ఆవాలు అంటే మీరు పెడితేనేమో యాలక్కాయలతో పెట్టండి, లేకపోతే మీకు ఇలా ఈ ప్రభావాలు ఉంటే శని దోషాలు, రాహుకేతు ప్రభావాలు, కుజదోషం, నాగదోషం, పాపాలు, శాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే గనక మీరు మూడే మూడు ఆవగింజలు అంటే ఆవాలండి, మనం వంటల్లో వాడుకుంటాం కదా, ఆవాలు తీసుకొని అవి దీపంలో వేసేసి దీపం వెలిగించుకోండి, సరిపోతుంది. అలా మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. దీపం కొండెక్కిన తర్వాత ఇవి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదనమాట. తొక్కని ప్రదేశంలో వేయాలి. తొక్కే ప్రదేశంలో వేసుకుంటే మీకేం పెద్దగా ఫలితం ఉండదు కాబట్టి తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి, ఇంకా సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే పొందగలుగుతారనమాట. ఇలా శనివారం పూట చాలా మంది కూడా దీపం అనేది పెడతారండి. అంటే ఇంకా కొంతమంది ఏంటంటే కనుక లవంగాల్ని వేసి పెడతారు, రూపాయి బిల్లని వేసి పెడతారు, బెల్లాన్ని వేసి పెట్టుకుంటారు, కర్పూరం వేసి పెడతారు. ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక ఇలా వేసి పెట్టుకోవడం అనేది జరుగుతుంది. మనకుండే ముఖ్యంగా సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఈ విధంగా అండి మీరు దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే మంచిదనమాట. పిండి దీపం పెడితే ఇంకా మంచిది, మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి వీలుంటే పిండి దీపం కూడా పెట్టేసుకోండి. వెంకటేశ్వర స్వామి యొక్క అంటే అనుగ్రహానికి పాత్రలు కండి. అలానే కాకుండా ఏడుకొండల వారు మనం పిండి దీపం పెట్టి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా వారు తీరుస్తారని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఇలా దీపం పెట్టినా మనకు ఫలితాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి యొక్క దయతో మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోయి మంచి జరగడంతో పాటు మీకు ఏంటంటేనండి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది లైఫ్లో. కాబట్టి దీపం పెట్టండి. శనివారం ఖచ్చితంగా దీపం పెట్టాలి. అలానే శనివారం ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. శనివారం నల్లటి వస్త్రాలు ధరించకూడదు. శనివారం మాంసాహారాన్ని తినకూడదు. అలానే కాకుండా ఇంట్లో తలను వీరబోసుకుని తిరగకూడదు. శనివారం రోజున నల్లటి వస్త్రాలు కానీ లేదంటే కనుక నల్లటి వస్తువులని కానీ కొనకూడదు. అలా కొంటే మన జీవితంలో శని అనేది పెరుగుతుంది. శని పెరిగినప్పుడు ఏంటంటే కనుక మనం చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు వస్తూ ఉంటాయి. పని మొదలు పెడితే ఆ పని ఏంటంటే కనుక అసలు జరగనే జరగదు, తీవ్రంగా ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. అలా కలగకుండా ఉండాలంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, శని నుంచి విముక్తి కలిగించుకోవాలంటే ఇలా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఆ జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు మంచి జరుగుతుందని మనకి ఇలా పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. అలానే కాకుండా నువ్వులు కానీ, మినుములు కానీ, నల్ల మినుములు కానీ, నల్లటి గొడుగు, నల్లటి అంటే బట్టలు, అలానే కాకుండా నల్లటి చెప్పులు మీరు దానం చేసినా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. పేదవారికి ఒక పూట అన్నం పెట్టినా మీకు ఏంటంటే శని నుంచి విముక్తి కలుగుతుంది. శనిదేవుడు వాస్తవానికి చెప్పాలంటే చాలా మంచివాడండి. మనం ఏంటంటే మంచి చేస్తే శనిదేవుడు మనకు మంచి చేస్తాడు, మనం చెడు చేస్తే మనకు చెడు అంటే చెడు చేస్తూ ఉంటాడనమాట. అందుకే మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఎక్కువగా దాన ధర్మాలు చేయటం వల్ల శని నుంచి విముక్తి కలిగించుకునే అవకాశం అయితే ఉంటుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలా తగు జాగ్రత్తలు తీసుకోండి. మాంసాహారాన్ని అస్సలు తినకండి. శనివారం మాంసాహారం తింటే మనకేంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పట్టి పీడిస్తాయండి. అందుకే శనివారం మాంసాహారం తినకూడదని చెప్తూ ఉంటారు. ఇలా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం, తులసమ్మను పూజించడం, ఆరాధించడం చేయండి. అలా చేస్తే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. సకల సంపదలు మీకు చేకూరుతాయన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేయండి. బెల్లం పరిహారం చేసుకుంటే మీరు కోరింది మీ సొంతం అవుతుందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటారో, ఏదైతే కావాలనుకుంటారో అవి కోరికలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు అండి. కోరుకుంటే మాత్రం తప్పనిసరిగా మీకు ఏంటంటే కనుక అనుకూలంగా మారుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక బెల్లం గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. బెల్లం చాలా శుద్ధి అయినది. బెల్లం నివేదనయ్యే పదార్థం. బెల్లంతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అంటే పరిహారాల పరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. బెల్లం వల్ల మనకు 99% మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే కనుక దైవానికి అంకితం చేయబడేది కాబట్టి బెల్లంతో మనం చిన్న పరిహారం చేసినా పెద్దగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక బెల్లాన్ని మనం ఏంటంటే ఇలా తీసుకొని శనివారం పూట నల్ల చీమలకు పెడితే మనకు మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే మనం అనుకున్న పని జరగట్లేదు అనుకోండి, కొంచెం బెల్లం తీసుకొని దాన్ని ఏంటంటే కనుక చిన్న చిన్న అట్లా అంటే చిన్న చిన్నగా ఏంటంటే కనుక తుంపెరలాగా చేసేసి అంటే తుంచేసి ఆ బెల్లాన్ని ఏంటంటే నల్ల చీమలకు వెయ్యండి, గండు చీమలకు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మీరు అనుకున్న పని వితిన్ సెకండ్స్లోనే జరిగిపోతుందన్నమాట. అంత మంచి ఫలితం వస్తుందండి చెప్పాలంటే కనుక. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకు మానవ జీవితం అన్న తర్వాత కోరికలు అనేవి అసలు ఇంకా ఉంటూనే ఉంటాయి, అన్లిమిటెడ్ అనమాట. కోరికలు ఏది కోరుకున్నా జరగదండి. మా దరిద్రం ఏంటో కానీ మేము ఏదైనా కోరిక కోరుకుంటే అది కానే కాదండి. కోరికలు తీరక మేము చాలా బాధపడతామండి, ఇబ్బంది పడతామండి అనుకుంటూ ఉంటారు కదా. కోరికల్ని తీర్చుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ బెల్లం పరిహారం చక్కగా పనిచేస్తుందన్నమాట. మనకేంటంటే కనుక బెల్లంతో పెద్దగా ఖర్చు పెట్టే పని కూడా ఉండదండి. మన ఇళ్ళల్లో బెల్లం ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు తీసేసుకొని చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితం వస్తుంది కాబట్టి బెల్లం మీ ఇంట్లో ఉంటే అదే తీసుకోండి, మీరేం పెద్దగా కొనకండి. ఒకవేళ లేదనుకుంటే కనుక కొంచెం చిన్న అంగుళం ముక్క బెల్లం అంతా కొనండి. అంటే మనకు చిన్న చిన్న సైజుల్లో కూడా మనకు పల్లెల్లో ఇస్తూ ఉంటారు కదా బెల్లం, అలా తెచ్చుకోండి పరిహారానికి. అలా తెచ్చేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఇలా బెల్లం ఏంటంటే చెప్పాలంటే కనుక ఇక్కడ చూయించే విధంగా ఇంత చిన్న గడ్డ బెల్లం అయితే సరిపోతుందండి. ఇదంతా కూడా ఏం తీసుకోకండి. అక్కడ చూయించే విధంగా ఏంటంటే కనుక ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీకు కోరిక ఉంటుంది కదా, అలా కోరిక ఏంటంటే కనుక ఏదైనా కావచ్చండి, ఇదే అదే అని మనం చెప్పట్లేదు, ఏ కోరికైనా పర్వాలేదు. కోరిక గట్టిగా కోరుకోండి, అంటే చెప్పుకోండి, మీరు ముందుగానే సంకల్పం చెప్పుకోండి. కొంతమందికి ఏంటంటే ఉద్యోగం కావాలి, కొంతమందికి ఏంటంటే ఇలా వ్యాపారం సాగాలి, కొంతమందికి సంతానం కలగాలి, కొంతమందికి ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కోరికలు తీరక బాధపడుతూ ఉంటారు, చాలా ఏంటంటే ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా బెల్లం తీసుకుని ఆ బెల్లానికి గట్టిగా సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టాలండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టేసి రావాలి. అంటే పాతి పెట్టకూడదు. అంటే ఇలా మనం సంకల్పం చెప్పుకున్న తర్వాత ఇంట్లో పెట్టుకుని కాసేపు వదిలేసుకొని ఆ తర్వాత ఆ బెల్లాన్ని తీసేసుకొని రావి చెట్టు మొదట్లో పడేసి రావాలన్నమాట బెల్లాన్ని. అలా రావటం వల్ల ఖచ్చితంగా వారం తిరిగేసరికి మన కోరిక తీరుతుంది. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరటంతో పాటు మీ కోరికలు కూడా తొందరగా తీరటానికి అవకాశం అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. చాలా మంది కూడా ఏంటంటే కనుక శనివారం పూట, అంటే శనివారం పూట ఆచరించటం అనేది జరుగుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శనివారానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. మనం కోరిన కోరికలను తీర్చేవారు ఆ వెంకటేశ్వర స్వామి, అంటే ఆ ఏడుకొండల వారు. కాబట్టి కోరికలు తీరటం లేదని కొంతమంది ముడుపులు కడుతూ ఉంటారు. కానీ అందరూ కూడా ముడుపులు కట్టేంత సమయం ఉండదు కదండి. బిజీ బిజీ లైఫ్లో ఏంటంటే కనుక పరిహారాలు పనులు చేసుకునేంత సమయమే ఉండదు. కాబట్టి మనం ఏంటంటే కనుక ఈజీగా ఉండే పరిహారం చేసుకోవాలి. సమయం కొంచెం తక్కువగా, అంటే సమయం ఏంటంటే కనుక మనకు లేదు, ఇంకా మనము అంటే చెయ్యలేమనుకున్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక సమయం ఉండదు పరిహారాలు చేసుకునేంత, అంటే ముడుపులు కట్టే అంత వీలు ఉండదు, అసలు కట్టాలంటే టైం కుదరదు. ఇప్పుడు ఏంటంటే బిజీ బిజీగా ఉంటారు, అందరూ కూడా పనులకు వెళ్తూ ఉంటారు కదా. అలా టైం లేక ఏంటంటే కనుక ఏది చేసుకోరు కదా. అలాంటి వాళ్ళు ఇలా బెల్లం పరిహారం చాలా చిన్న బెల్లం తీసుకోండి. ఎందుకంటే బెల్లం మనము రావి చెట్టు దగ్గర పెడుతున్నాం కాబట్టి రావి చెట్టు కూడా శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావిస్తారు. అంటే ఇలా రావి చెట్టు కూడా దేవతా వృక్షం కాబట్టి ఆ రావి చెట్టు దగ్గర బెల్లం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది, మన జీవితం మారిపోతుందని చెప్పొచ్చు, కోరిక తీరుతుందండి. కానీ గుర్తుపెట్టుకోండి, కొంతమందికి తొందరగా తీరొచ్చు, కొంతమందికి ఆలస్యంగా కూడా తీరొచ్చు. కానీ మీరు కోరుకున్న కోరిక అయితే తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కానీ ఒకటి మాత్రం ఇక్కడ గమనించుకోండి, మన స్తోమతకు తగ్గట్టు అంటే కోరిక కోరుకోండి. ఇప్పుడు ఏంటంటే కనుక మనము చదువుకోలేదండి, మనకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలంటే వస్తుందండి? రాదు కదా. అలా మీరేంటంటే కనుక మీకు తగ్గట్టుగా ఆ భగవంతుడు కూడా మనం కోరే కోరికను నచ్చాలండి, అంటే మెచ్చుకోవాలి. మనం కోరే కోరిక ఏంటంటే కనుక ఆ భగవంతుడు కూడా తృప్తి చెందాలి. అలా మనం కోరిక కోరాలి. కానీ మన స్తోమతకు మించి మనకు లేకపోయినా మనం కోరికలు కోరితే ఆ భగవంతుడు ఇవ్వడనమాట. అందుకే మనకు తగ్గట్టుగా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొందండి.